ఈరోజు వృశ్చిక రాశి ఫలాలు. మీ ఆరోగ్యం గురించి ఆందోళన మానండి. అదే అనారోగ్యానికి శక్తివంతమైన విరుగుడుమందు. మీ సానుకూలమైన దృక్పథం ఆ వ్యతిరేకతాతా దృక్పథాన్ని తన్నితరిమేస్తుంది. ఇంటికి సంబంధించి ఖరీదైన వస్తువులు కొనటం వలన మీరు ఈరోజు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. కాని ఇది మిమ్ములను అనేక సమస్యల నుండి కాపాడుతుంది. పాత స్నేహాలు, బంధాలు ఉపకరిస్తాయి. ఈ రోజు మీ ప్రేమైక జీవితం కొంతవరకు వివాదాలకు గురి అవుతుంది. ఆఫీసులో మీ బాస్ తాలూకు మంచి మూడ్ ఈ రోజు మొత్తం పని వాతావరణాన్నే ఎంతో మెరుగ్గా మార్చేయనుంది. ఈ రాశికి చెందినవారికి మీకు మీకొరకు ఈరోజు చాలా సమయము దొరుకుతుంది. మీరు ఈ సమయాన్ని మీకోర్కెలు తీర్చుకోడానికి, పుస్తక పఠనం, మీకు ఇష్టమైన పాటలు వినడానికి ఈ సమయాన్ని వాడుకుంటారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు తీవ్రంగా గొడవపడవచ్చు. చికిత్స: మంచి ఆరోగ్యాన్ని సాధించడానికి నలుపు, తెలుపు మచ్చలు ఉన్న ఆవులకు ఆహారం మరియు పశుగ్రాసంను సమర్పించండి.